హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే మండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీ అలా లేచాను నేనైతే, కొంచెం లేట్గానే లేచాను. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసి క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. సండే రోజు ఏమైనా నాన్ వెజ్ తింటాం కదా, దానివల్ల అయితే నేను మండే రోజు మాత్రం క్లీన్ చేసుకుంటాను ఎవ్రీ వీక్లీ ఒకసారి. సో పిల్లలు ఇంకా ఎవరి నిద్ర లేవలేదనమాట. నేనైతే ఇంకా లేస్తాను, ఇదే చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత అయితే క్యారీ చేయాలి మళ్ళీ, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. నేను మాట్లాడుతూ ఉంటూ బెర్రీ కూడా మాట్లాడుతూ ఉన్నాను అనమాట వాయిస్ ఓవర్కి. మామూలుగా అయితే వంట అంతా అయిపోయాక క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈరోజు ఎందుకు అంటే కొన్ని ఉన్నాయన్నమాట సామాన్లు, దానివల్ల అయితే తొందరగానే క్లీన్ చేస్తాను లేస్తానే. ఇంకా వంటకైతే అన్నం చేసి పప్పు చేద్దామని అయితే అనుకుంటా ఉన్నాను. క్యారీ కూడా సరిపోతుంది ఒకేసారి అని. ఎప్పుడైనా లేట్ అయినప్పుడు తొందరగా అయిపోవాలి అంటే నేను పప్పే చేస్తానన్నమాట. ఇంకా వేరే ఏమైనా కర్రీ చేయాలంటే లేట్ అవుతుంది కదా, అందుకని పప్పే చేస్తాను. ఈలోపు లడ్డు వాళ్ళు కూడా లేచేశారు. ఇంకా వాడు సెవెన్ సెవెన్ థర్టీకి లేస్తే ఎయిట్ అయిపోతుంది అనమాట. వాడిని బాత్రూంలోకి పంపించాలంటే వెళ్ళు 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 అని చెప్తానే ఉండాలి. వాడేదో ఒకటి మాటల్లో పడి చెప్తా ఉంటాడు, మనకి తిరిగి చెప్పింది మాత్రం చేయడు. అలా రోజు లేటే అవుతుంది స్కూల్కి వెళ్ళేలోపు. ఇంకా ఈరోజు అయితే బుక్స్ కొనాలి అని అనుకుంటా ఉన్నాను. స్కూల్లో రోజు చెప్తా ఉన్నారు అనమాట కొనాలని. ఇంకా జూలై ఫస్ట్ నుంచి అయితే సిలబస్ స్టార్ట్ అవుతుంది మేడం, కొనండి అని చెప్తా ఉన్నారు. అప్పటికి టైం ఇచ్చారులేండి పాపము, లీవుల్లో అంతా కొనమన్నారు, కొనలేదు. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యాక కూడా చెప్తా ఉన్నారు. ఇంకా జూలై ఫస్ట్ నుంచి అయితే సిలబస్ స్టార్ట్ అవుతుంది, కొనండి అని చెప్పారనమాట. నేనైతే ఇంకా అందుకని ఫాస్ట్గా వెళ్ళాలని చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ అందరూ కొనేసారంట పిల్లలు, ఇంకా బ్యాలెన్స్ ఇద్దరు ముగ్గురు అని చెప్పారు. మేము కూడా ఉన్నాం వాళ్ళల్లో. మొత్తం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందండి బుక్స్ మాత్రమే, అది కూడా ఫస్ట్ క్లాస్కి. చూడండి రీజనబుల్ అయినా మీ మీ పిల్లలకి ఎంత అనేది నాకు కామెంట్ చేయండి. ప్రైవేట్ స్కూల్ అయితే ఇంకా ఇలానే ఉంటున్నాయి రేట్లు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే స్కూల్ చేంజ్ చేద్దామని అయితే అనుకున్నాం, కానీ ఎల్కేజీ యూకేజీ ఇక్కడే అనమాట లడ్డు, అంటే ఇంటికి దగ్గరే, అంటే ఇంకా చిన్న పిల్లోడే కదా, కొంచెం దూరంగా వేసేదానికి తోడెవరు లేరనమాట. ఇంకా వాడు కూడా ఒప్పుకోలేదు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాడు. దానివల్ల అయితే ఇంకా సరే ఉండని లేక ఇంకా టూ త్రీ ఇయర్స్ ఉండని అని అయితే అనుకుంటున్నాను. లేదంటే నెక్స్ట్ ఇయర్ కన్నా వేద్దామని అయితే ఇక్కడే పెట్టేసామన్నమాట ఈ ఇయర్కి. సో మొత్తం ట్వంటీ ఫైవ్ బుక్స్ ఉన్నాయన్నమాట. టెన్ వచ్చి నోట్ బుక్స్, మిగతావన్నీ నార్మల్ బుక్స్ అనమాట. ఇవి ఏమేమి బుక్స్ కూడా అర్థం కావట్లేదు నాకు. నేను చదివిన తెలుగు మీడియం కదా, అప్పుడు చదువులకి ఇప్పుడు చదువులకి చాలా తేడా ఉందిలేండి. అసలు హోంవర్క్ ఎలా రాపియాలని కూడా నాకు భయం వేసింది అనమాట ఇవి ఇవన్నీ చూసిన తర్వాత.
వస్తే రాపిద్దాం, లేదంటే ట్యూషన్కి వేద్దామని అయితే నేను ముందే చెప్పేశాను లడ్డు వాళ్ళ నాన్నకి. ఇంకేం చేయలేం కదా, నాకు రానప్పుడు నేను ఎలా అండి చెప్తాను. రోజు అడిగేదనమాట లడ్డు అయితే, బుక్స్ ఎప్పుడు కొంటావు మా, బుక్స్ ఎప్పుడు కొంటావు మమ్మీ అని. ఇంకా కొని రూమ్ దగ్గరికి ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళాను అనమాట. మేడంని అడిగాను, ఇచ్చేదా మేడం ఈరోజు అని. కానీ వద్దు మేడం, ఇంటికి తీసుకెళ్ళి నీట్గా అట్టలేసి నేమ్స్ రాసి పంపించండి అని చెప్పారనమాట ఆమె. ఇన్ని బుక్స్కి అట్టలేసే లోపు నాకు అంటే నైన్ నైట్ స్టార్ట్ చేశాను అనమాట. బెర్రీ పడుకున్న తర్వాత స్టార్ట్ చేశాను, వాటిని మెలకువ ఉంటే వేయనీడు అనేసి. ట్వెల్వ్ పైన అయిపోయింది. అన్ని బుక్లకి నేను ఒకటే వేసాను అనమాట. అందరూ నిద్రపోయారు, నేను ఒకటే వేసాను. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను అనమాట నువ్వుల పిండి చేసుకుందాము అని అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే చేసుకొని తిన్నాను అనమాట. ఎవరు తినలేదు ఇంట్లో, నేనే తిన్నాను. ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ అయితే. బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.